హాయ్ అండి, ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు క్లాత్ తక్కువ ఇచ్చిన వారికి లేదంటే కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే ఇలాంటి జాయింట్లు అయితే పడతా ఉంటాయి కదా ముందు చెస్ట్ భాగం వచ్చేసి. అయితే ఏంటంటే ఎప్పుడైనా చాలామంది పైనుంచి కుట్టు వేస్తూ ఉంటారు, అలా పైనుంచి క్లాత్ వేసి అలా వేయకూడదండి. ఈ విధంగా కొంచెం ఫోల్డ్ చేసి ఒక పావించి అలా ఫోల్డ్ చేసి మనం పైనుంచి కుట్టేసినట్టయితే మనం చెస్ట్ దగ్గర టక్స్ వస్తాయి కాబట్టి అక్కడ టైట్ కూర్చుంటుంది షేప్ వచ్చేసి, కాబట్టి పిగులకపోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టినట్టయితే మన క్లాత్ అయితే ఎటు డ్యామేజ్ కాకుండా బాగా కూర్చుంటుందండి. మళ్ళీ అందులో వచ్చేసి లోపల నుంచి మనం ఉల్టా బ్లౌజ్ తీసినప్పుడు కూడా ఫినిషింగ్ అనేది చాలా లుక్ అయితే ఉంటుంది అనమాట. ఈ వీడియోనైతే కొంతమంది సిస్టర్ అయితే కామెంట్ చేసిర్రు అనమాట. ఇప్పుడు వారి కోసం అయితే వీడియో తీసినట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి, నా వీడియో రూపంలో మీకైతే తెలియజేస్తాను. ఓకేనా సిస్టర్స్, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. చూసారు కదా ఫినిషింగ్ అనేది ఇలా చేస్తే బాగుంటుంది.